అండి, welcome back to Ushamuchatlu and ruchulu. రుచుల సెక్షన్లో నేను ఈరోజు మెంతి కూరని ఈజీగా ఎలా ఇంట్లో గ్రో చేసుకోవచ్చో, అలాగే గ్రో చేసుకున్న మెంతి కూరతోటి ఎలా parata చేసుకోవాలో ఈజీ వేలో నేను చూపిస్తున్నానండి. నేనైతే ఇలా చేసేసి మా పిల్లల లంచ్ బాక్స్లోకి రెడీ చేసి వాళ్ళకి lunchbox లాగా ఇచ్చ చేసి పెట్టాను. సో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అలాగే నేను చూపించిన మెంతి కూర, నేను గార్డెనింగ్ అంటే నాకు ఇష్టం అని చెప్పి లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి. అందుకని చెప్పి నేను మెంతి కూరని నేను ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ యూసే యూజ్ చేసేసి మెంతి కూరని ఈజీగా గ్రో చేసుకున్నానండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాని ఏ బాక్స్ అయినా తీసుకోవచ్చండి. కొన్ ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని నైఫ్ని వేడి చేసేసి హోల్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకొని ఇలా ఘాట్లు పెట్టేశాను. ఇక్కడ కనిపిస్తున్న మెంతులనైతే నేను ముందు రోజు నైటే నానబెట్టేసి వాటర్ అంతా తీసేసి రెడీగా పెట్టుకున్నాను. ఇలా హోల్స్ ఎక్కువగా పెట్టుకున్న బాక్స్లోకి మనం హాఫ్ మేని మట్టి తీసుకోవాలండి. హాఫ్ మేని మట్టి ఫిల్ చేశాక ముందుగానే నానబెట్టుకున్న మెంతుల్ని కూడా వేసేసి, మెంతులు కనిపించకుండా కూడా పైన ఇంకొంచెం మన్ను వేసేసి కొంచెం నీళ్లు మాత్రం చిలకరించాలండి. ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఎక్కువ వాటర్ వేసాము అంటే మెంతులు అనేటివి కుళ్ళిపోతాయి కానీ మొలకలు రావన్నమాట. సో మనం కొన్ని వాటర్ చిలకరించేసి కొంచెం సెమీ షేడ్లలో ఉండేలాగా చూసుకున్నాము అంటే విత్ ఇన్ వన్ వీక్ లోపలే మనకి ఇంత ఫ్రెష్గా మెంతికూర వచ్చేస్తుందండి. ఏమంటే ఎక్కువ నీళ్ళు పోయకూడదు. ఫస్ట్ నాటినప్పుడు ఒకటి, మొలకలు వేసినప్పుడు ఒకటి కొంచెం నీళ్ళు చిలకరించాలి. తర్వాత త్రీ డేస్కి మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ వేసాము అంటే ఇలా మెంతికూర చాలా ఫ్రెష్గా వస్తుందండి విత్ ఇన్ వన్ వీక్ లోపలే. నీళ్ళు ఎక్కువ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని నీ నీళ్ళతోటి మనం ఈ మెంతికూరని మన గార్డెనింగ్లో, మన టెర్రస్ పైన లేకపోతే మన ఇంటి ముందు ఇలా గ్రో చేసుకోవచ్చండి. నేనైతే ఇలా గ్రో చేసుకున్నాను. ఇది వన్ వీక్ తర్వాత తీసిన మెంతికూరని ఇలా తీసుకొని మొత్తం శుభ్రంగా కడిగేసేయాలండి. ఎందుకంటే మెంతికూరకి చాలా మట్టి ఉంటుంది. సో దీన్ని మొత్తం ఇలా కట్ చేశాక చిన్న చిన్న పీసెస్ లాగా చేశాక రెండు మూడు సార్లు బాగా కడగాలండి. బాగా కడిగి కొంచెం బట్ట మీద ఆరబెట్టుకోవాలి. తర్వాత ఆల్ పర్పస్ ఫ్లోర్ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి తీసుకున్నాక కొంచెం సాల్ట్ వేసేసి త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసినాక ఈ మెంతి కూరని ముందు గోధుమ పిండిలో వేసేసి, అలాగే మన రుచికి తగ్గట్టు ఉప్పు, కారం, అలాగే ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి, ఒక స్పూన్ పెరుగు వేసామంటే మెంతి కూర అనేది చేదు ఉంటుంది కదా, ఆ చేదునంతా ఈ పెరుగు అనేది తీసేస్తుందండి. తర్వాత two three tablespoons oil, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాము వేసి దీన్ని ఈ పెన్ ఈ పిండినంతా ఫస్ట్ అంతా వాటర్ వేయకుండా బాగా కలిపేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక పిండి ముద్దలాగా చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ పట్టవు, ఎందుకంటే ఆల్రెడీ మనం మెంతికూర కడిగినప్పుడు వాటరు ఉంటాయి, అలాగే కొంచెం పెరుగు వేసాం కదా.
పెరుగు వేసినందుకు ఎక్కువ వాటర్ పట్టవండి. సో వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం పసుపు వేసాము అంటే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పైన మూత పెట్టి వదిలేసేయాలి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా తయారై ఉంటుందండి మనం కలిపిన పిండి. తర్వాత ఇలా సాఫ్ట్గా అయిన పిండిని కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దల్లాగా మనం చపాతీ సైజ్ అంతా తీసుకొని పొడి పైన పొడి పిండి చల్లుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ చేసుకుంటాం. అలా ఈ మేతి పరాటాని పెద్ద సైజ్ చపాతీలాగా చేసుకోవాలండి. ఇలా చపాతీ చేసుకునేటప్పుడు మనం రెగ్యులర్ చపాతీ మధ్యలోన కొంచెం ఆయిల్ వేసేసి ఫోల్డ్ చేసి చేస్తాం కదా, అలానే ఈ మేతి పరాటాని కూడా ఇలా ఫోల్డ్ చేసేసి పెద్ద చపాతీలాగా చేసుకోవాలండి. ఆ క్లిప్ నేను ఇక్కడ వీడియోలో చూపించడానికి ఆ క్లిప్ మిస్ అయింది. సో అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఇలా మధ్యలో ఆయిల్ వేసేసి ఫోల్డ్ చేసి దీన్ని మేతి పరాటాని ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకున్నాక బాగా వేడైన పెన్నం మీద వేసేసి ఈ మేతి పరాటా టేస్ట్ అంతా మనకి వెన్నతో కానీ నెయ్యితో కానీ కాల్చుకుంటే ఆ మేతి పరాటా టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుందండి. సో అందుకని చెప్పి నేను ఈ పరాటాని వెన్నతో రెండు వైపులా కొంచెం కొంచెం వేస్తూ మేతి పరాటాని ప్రిపేర్ చేశాను. సో ఎలా ఉందండి? ఇలా మేతి పరాటా చేసాము అంటే టూ త్రీ అవర్స్ అయినా సరే ఇప్పుడు చేసుకున్నంత ఫ్రెష్గా పొరలు పొరలుగా చాలా మెత్తగా వస్తుందండి. ఇది లంచ్ బాక్స్లకైనా లేకపోతే ఎక్కడికైనా టూ త్రీ డేస్ జర్నీ చేయడానికి వెళ్ళినప్పుడు ఎలాంటి కర్రీసు ఎలాంటి చట్నీస్తో అవసరం లేకుండా ఈ మేతి పరాటాని ట్రై చేయొచ్చండి. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. సో ఇక మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.